పరం శాంతి. అసలైన పురుషార్థం అంటే గృహస్థ జీవితంలోనే ఉంటూ ఇంటిని వదిలి వెళ్ళవలసిన అవసరం లేకుండా చేయడం. అడవుల్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. లౌకికం మరియు అలౌకికం రెండింటి బ్యాలెన్స్ ఉండాలి. లౌకికంలో కూడా భావోద్వేగాలలో మునిగిపోవద్దు. ఎందుకంటే లౌకిక భావోద్వేగాలలో మునిగితే తప్పు పనులు చేస్తాము, వాటిలో ఇరుక్కుపోతాము. అందుకే భావాతీతులుగా మారాలి. నష్టో మోహోగా ఉండాలి. ఇచ్ఛామాత్రం అవేద్య. లౌకిక కోరికలను తగ్గించాలి. సాధ్యమైనంత తక్కువ కోరికలతో ఉండాలి. మనం ఈరోజు దుఃఖంగా ఉండడానికి ఒక కారణం గత జన్మలోని ఖాతా బకాయిలు. ఇంకా ఈ జన్మలోని కోరికలు చాలా పెద్దవిగా ఉండటం. కాబట్టి ఈ జన్మలో సాధ్యమైనంత వరకు కోరికలను తగ్గించాలి. భాగ్యంలో ఉన్నది తప్పక వస్తుంది. కర్మ చేస్తూనే ఉండాలి. కర్మయోగిగా మారాలి. కర్మ చేస్తూ చేస్తూ ఆల్మైటీ అథారిటీ పరమాత్మను గుర్తు చేసుకుంటూ ఉండాలి. గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ను స్మరించాలి. ఆయనతో అనుసంధానం కలిగి పవర్ హౌస్ నుండి శక్తి పొందాలి. అప్పుడు ఆత్మలో శక్తి చేరుతుంది. ఆత్మస్వరూపంలో స్థిరపడాలి. సాక్షి ద్రష్టగా మారాలి. ఈ లోకం, ఈ మాయ, ఈ శరీరం ఇవన్నీ తాత్కాలికమని భక్తి మార్గంలో కూడా చెప్తారు. ఇది మృత్యులోకం, అమరలోకం కాదు. మనం అమరలోకానికి వెళ్ళాలి, అమరులుగా మారాలి, బేహద్ అవినాశి పరంధామానికి చేరుకోవాలి. అక్కడికి తీసుకు వెళ్ళగల వారిని మాత్రమే గుర్తు చేసుకోవాలి. బాపూజీ ఇచ్చే జ్ఞానసాగరంలో మునగాలి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం కనీసం అరగంట పాటు జ్ఞానసాగరంలో మునగాలి. విచారసాగర మథనం, ఆత్మచింతన మళ్ళీ మళ్ళీ చేయాలి. అలా చేస్తే కర్మ బంధనాల నుండి విముక్తి లభిస్తుంది, పవర్ వస్తుంది, శక్తి పెరుగుతుంది, పాపకర్మలు నశిస్తాయి, ఆత్మలో కారణ శరీరంలో శక్తి చేరుతుంది. అక్కడ ఉన్న రికార్డులు క్రమంగా పరంప్రకాశంతో శుద్ధమవుతాయి. ఆ ప్రకాశం వల్ల పాపకర్మలు నశిస్తాయి, ఆత్మ తేలికవుతుంది, క్రమంగా కర్మాతీత స్థితికి చేరుతుంది. శాస్త్రాల్లో చెప్పినట్లుగా స్వప్రయత్నమే పురుషార్థం. కానీ ఇక్కడ చెప్పబడుతున్నది స్వపరివర్తనే పురుషార్థం. భక్తి మార్గంలో దీనిని స్వచింతన అంటారు. కానీ ఇక్కడ స్వపరివర్తన అంటే ఆత్మ పరివర్తన. జ్ఞానం విన్న జీవితంలో మార్పు రాకపోతే మనం ఆ జ్ఞానాన్ని నిజంగా గ్రహించలేదన్నమాట. మన శాస్త్రాలు ఒకే బ్రహ్మాండంలోని బ్రహ్మ, విష్ణు, శివశంకర్ చరిత్రను చెప్తాయి. కానీ మనం తీసుకోవాల్సింది బేహద్ పరమజ్ఞానం. ఇది గ్రంథాల్లో రాయబడలేదు. అందుకే ఆ పరమజ్ఞానం ఇచ్చేవారిని పట్టుకోవాలి, వినాలి, జ్ఞానసాగరంలో మథనం చేయాలి. ఎలాంటి జ్ఞానం ఉత్తమం? ఆత్మకు పరమసుఖం, పరమశాంతి ఇవ్వగల జ్ఞానం. పరమశాంతి మహామంత్రం ఇచ్చాం. పరమశాంతి వైబ్రేషన్ నలువైపులా వ్యాప్తి చెందితే పరమశాంతి లభిస్తుంది. ఏమి ఆలోచిస్తే అదే లభిస్తుంది. పరమశాంతి.